నమస్తే, welcome to ABN Indian Kitchen. ముందుగా ఏబిఎన్ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఇవాళ మనం గారెలు చేయబోతున్నాం, అంతేనా?
గారెలు.
సో మనతో పాటు విజయలక్ష్మి గారు ఉన్నారు. మరి గారెల్లో ఏం మ్యాజిక్ చేయబోతున్నారు?
గారెలు ఏం లేదు. అందరూ చేసేలాగే. కాకపోతే ఏంటంటే, మార్నింగ్ మనం గారెలు వేసామంటే, సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటాయి. అప్పుడే ఫ్రెష్‌గా ఎలా ఉంటాయో మెత్తగా దూదిలాగా సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటాయి.
ఓకే.
చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా దూదిలాగా వస్తాయన్నమాట. మనం ప్రసాదం కింద ఇప్పుడు చేస్తాం కదా గారెలు. మనం నైవేద్యం పెట్టి సాయంత్రం తిన్నా కూడా చాలా బావుంటాయి గారెలైతే.
ఓకే. సో అమ్మవారికి నైవేద్యంగా మనం గారెలు చేయబోతున్నాము. మరి గారెలు ఎలా ప్రిపేర్ చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
లక్కీ, ఇక్కడ పప్పు నానబెట్టుకున్నాను. మినప్పప్పు ఎప్పుడు అంటే సాయిపప్పు అంటే పొట్టు లేని బద్దలా ఉంటది కదా పప్పు. అదైనా తీసుకోవచ్చు, గుండు పప్పు అయినా తీసుకోవచ్చు.
ఓకే.
ఏదైనా గానీ 4 అవర్స్ నానాలి. 3-4 అవర్స్ నానితే ఆ గారెలు బాగా మెత్తగా దూదిలాగా వస్తాయన్నమాట. 1 అవర్, 2 అవర్స్ నానిందనుకో కొంచెం ఎంత మనం మెత్తగా చేసినా కానీ కొంచెం గట్టిగా ఉంటాయి గారెలు. 3-4 అవర్స్ నానాలి. అప్పుడే గారెలు బాగా వస్తాయి.
ఓకే.
అయితే ఈరోజు ఇంకో స్పెషల్ ఏంటి, ఇందాక నన్ను అడుగుతున్నాక స్పెషల్ అని, అమ్మవారికి ప్రసాదం చేయబోతున్నాం. కానీ గారెలు అప్పటికప్పుడు మనం వేస్తూ ఉంటాం కదా, గట్టిగా వస్తాయి. అసలు గట్టిగా రాకుండా ఒకటి మిక్సీలో వేసుకుంటే గట్టిగా రావు. మామూలుగా చాలామంది ఏమనుకుంటారంటే గ్రైండర్‌లో వేస్తేనే చాలా బాగా వస్తాయి, పిండి బాగా ఉరుమయ్యి అనుకుంటారు. కానీ మిక్సీలో వేసిన గారెలు గ్రైండర్‌లో వేసిన దానికన్నా బాగా వస్తాయి మిక్సీలో.
ఓకే.
అయితే ఒకటే తేడా, మిక్సీలో పిండి ఎక్కువ ఇలాగా ఉబ్బదనమాట, ఉరుము అవ్వదు. కొంచెం టైట్‌గా ఉంటది పిండి. అదే గ్రైండర్‌లో అయితే ఎక్కువ ఉరుము అవుతది. కానీ మిక్సీలో గారెలే చాలా బాగా వస్తాయి.
ఓకే.
అది ఎలా రుబ్బుకోవాలి ఏంటన్నది నేను చెప్తాను. పప్పు ఇప్పుడు 4 to 5, 3-4 hours నానబెట్టుకోవాలన్నాం కదా! ఇది ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని దీన్ని మిక్సీలో వాటర్ లేకుండా మిక్సీలో వేసుకోవాలి.
పేస్ట్ చేద్దామా?
పేస్ట్ చేసుకోవాలి.
Okay, done. So ఇది నానబెట్టిన పప్పు ఎంత తీసుకున్నాం మనం అది చెప్పలేదు.
పప్పు ఒక హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ తీసుకున్నాము. 4 అవర్స్ నానబెట్టిన తర్వాత ఇలా ఉబ్బింది, బాగా చక్కగా ఉబ్బింది, చూస్తున్నారా?
ఇప్పుడు ఇదేంటంటే మనకి ఎంత కావాలో, పావు కిలో కావాలన్నా, హాఫ్ కేజీ కావాలన్నా మనం నానబెట్టుకుని ఇన్ని గారెలు కానీ వేసుకుంటాం.
అవును.
ఇందులో ఇంక వేరే ఏం కలపం మనం. అంటే వేరే ఇప్పుడు కొన్ని వాటిలో ఏంటంటే దీనికి ఇంత కొలత, ఇది ఇంత వెయ్యాలి అని ఉంటది.
అవును.
ఓన్లీ పప్పుతోటే కదా చేస్తాం.
అవును.
అందులో ఏమన్నా అంటే కారానికి మిర్చి, ఇలాగ ఏమైనా యాడ్ చేసుకుంటాం. అంతేకాని ఇంక వేరే ఏమి యాడ్ చేయం కాబట్టి మనకి ఒక గ్లాస్ కావాలంటే ఒక గ్లాసు అలా మనం వేసేసుకోవడం అంతే.
ఓకే.
ఇన్ని గారెలు కానీ.
ఓకే. సో మనం ఇది పేస్ట్ చేసుకుందాం ఇప్పుడు మిక్సీలో పేస్ట్ చేద్దాం.
మిక్సీలో వేసుకుని ఇది వాటర్ లేకుండా వేసుకోవాలి. అయితే ఇది కొద్దిగా రుబ్బిన తర్వాత మీకు నేను చూపిస్తాను ఎలా రుబ్బాలి. మామూలుగా ఏంటంటే గట్టిగా రుబ్బుకోవాలి గారెల పిండి అనుకుంటారు. అలా ఇడ్లీ పిండిలాగా రుబ్బాలి. ఇడ్లీ పిండి అంత మెత్తగా రుబ్బకూడదు, కానీ వెన్న పూసలాగా మెత్తగా ఉండాలి.
ఓ, ఇది చాలా పెద్ద భయంకరంగా ఉంది ఈ ట్రిక్.
మెత్తగా ఉండాలి. మామూలుగా ఏంటంటే గారెలకి గట్టిగా రుబ్బుతారు, కొంచెం అక్కడక్కడ పలుకుగా ఉన్నా పర్వాలేదు అనుకుంటారు. అలా కాదు, చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ఇది ఒకసారి మిక్సీలో వేసేసి ఒకసారి రుబ్బి చూపిస్తాను నేను మీకు.
ఓకే. ఓకే. సరే.
ఓకే.
మనం మిక్సీ చేద్దాం మరి ఇప్పుడు. ఓకే. సో మనం గారెలకి పిండే.
పిండి రుబ్బేసుకున్నాం. ఇక పిండి చూడలకి ఇలా రుబ్బితే ఎవరైనా భయపడతారు.
అవును. నేను భయపడుతున్నా ప్రెజెంట్.
మా అత్తయ్య గారు కూడా అనేవారు, అంత మెత్తగా రుబ్బేసావు అసలు గారెలు వస్తాయా అని.
అవును.
ఆవిడ వేసిన తర్వాత ఎంత మెచ్చుకుంటారంటే నిజంగా ఆవిడ ఉన్నప్పుడు చాలా మెచ్చుకున్నారు. పిండి చూడు, ఇగో ఎంత మెత్తగా ఉందో.
ఏంటండి ఇంత మెత్తగుంటే ఎట్లాగొస్తాయండి గారెలు?
కానీ మెత్తగా ఉంది కదా, కానీ మెత్తగా అంటే మనకి వెన్నలాగా ఇలాగా రుబ్బుకోవాలి.
ఆ!
అలానే ఇంకా ఎక్కువ పలచగా రుబ్బకూడదు.
ఆ!
ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలా నలిగిపోయిన తర్వాత మనకి ఇందులో పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిరపకాయలు, జీలకర్ర కూడా.
ఆహా! ఓకే.
ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఒక 2 ముక్కల కింద చేసి ఒకసారి తిప్పేసుకుంటే చిన్న చిన్న ముక్కల కింద నలిగి నలగనట్టు అవుతుందన్నమాట.
ఆహా! హుహు. హ్మ్. సరే. ఇప్పుడు మనం గారెలకి కావాల్సిన అన్ని పదార్థాలు ఒక్కసారి చెప్దాము.
ఒకసారి
బెస్ట్ కదా! పిండి గురించి మనం మాట్లాడుకున్నాం. ఎలా చేయాలి? ఎంత కన్సిస్టెన్సీ అని.
ఓకే, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, అంతే.
ఆ! ఓకే. ఓకే.
ఫస్ట్ ఇవి వేసుకోవాలి.
ఉప్పు, సాల్ట్ ఎప్పుడేయాలి?
సాల్ట్ ఇవన్నీ మనం మిక్సీ వేసేసుకున్న తర్వాత దాని తర్వాత వేసుకోవాలి.
ఓకే. సరే.
అవి ఒకసారి కలిపేసుకుని అప్పుడు చూపిద్దాం.
ఓకే. డన్.
అయితే ఇందులో ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసేసుకుని వేసుకుంటే ఈజీగా నలిగిపోతుంది.
అవును. హ్మ్.
ఓకే, ఇది రుబ్బి ఒకసారి చూపిస్తాను.
ఇక్కడ పడిందా పచ్చిమిర్చి? ఓకే. ఇప్పుడు ఇవి మనం ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం మళ్ళీ. ఇవి గ్రైండ్ చేసాక ఇంకా మెత్తగా అయితది. అయినా గారెలు బావుంటాయి అంటున్నారు విజయలక్ష్మి గారు కాన్ఫిడెన్స్. సో, మనం చూద్దాం.
ఇక లక్కీ పిండి చూడు, పచ్చిమిర్చి అవి వేసిన తర్వాత కూడా మెత్తగా రుబ్బేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ మాత్రం ఎక్కువ పోయకూడదు.
హ్మ్.
ఓకే, ఇందులో ఇప్పుడు మనం పిండి రుబ్బుకునేటప్పుడే గట్టిగా రుబ్బుకోవడం మిక్సీ తిరగట్లేదు ఇలా అనుకుంటే అప్పుడే సాల్ట్ ఎంత కావాలో అంత వేసేసుకోవాలి.
హ్మ్. ఓకే.
సాల్ట్ వేసిన తర్వాత ఇంకా పలచగా అవుతుంది, అందుకని అప్పుడే వేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఇందులో ఇంత మెత్తగా ఉంది గారె ఎలా వస్తుంది అనుకుంటారు కదా, ఇందులో మెత్తగా రావడానికి దూదిలాగా ఉండాలంటే ఇందులో ఒక్క 2 స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి.
చాలా మెత్తగా రుబ్బేశారు మరి. హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే,
2 స్పూన్స్ మైదా పిండేస్తున్నాము ఇక్కడ. సో, అదేసిన తర్వాత మిక్స్ చేసి ఎన్ని అవర్స్ పెట్టాలి మనం ఇట్లాగా?
ఎక్కువ అవసరం లేదు, ఒక్క 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇది మిక్స్ చేసిన తర్వాత ఒక 1 hour, 1.5 hour, 1 hour compulsory పెట్టాలి. కొత్తిమీర వేసుకుంటున్నా సన్నగా కట్ చేసి, మన ఇష్టం, అంటే మరీ ఎక్కువ ఉన్నా బాగోదు.
సో, మీకు కొత్తిమీర ఎంత కావాలో అంత ఏసుకోవచ్చు. అంతేనా? హ్మ్. హ్మ్.
ఇందులో ఒకసారి కలిపేసుకోవాలి.
ఇదైతే నేను కొత్తగా చూస్తున్నానుగా. మీరు అన్ని కొత్త కొత్తగా చేస్తున్నారు.
స్పెషల్ ఉండాలి కదా!
<laughs>
అంటే మనం ఇప్పుడు ఏదో స్పెషల్ వీడియోకి చూపించడం కోసమని కాదు, చేసేదే ఇలాగనమాట.
అవును.
బాగా కలుపు ఒక 2 మినిట్స్, 1 to 2 minutes ఒకసారి బాగా ఇలా కలిపేసుకుని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
నార్మల్‌గా ఏంటంటే గారెలు వేసేటప్పుడు టైం లేదన్నప్పుడు ఇది ఒక 5 to 10 minutes నార్మల్‌గా బీట్ చేసి అప్పుడు గారెలు వేసుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్.
లేదంటే ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, ఒక్కొక్కసారి పేలిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిండి ఉరుము అవ్వదు ఇది.
హ్మ్.
అంటే ఎక్కువ పిండి అవ్వదు. ఇదే పిండి మనం గ్రైండర్‌లో వేస్తే దీనికి డబల్ అవుతుంది.
ఓకే.
మిక్సీలో కాబట్టి అవ్వదు.
హ్మ్.
అందులో ఫర్మెంట్ అవ్వదు కదా పిండి, అందుకు పేలుతాయి అన్నమాట. అందుకే ఇలాగా డైరెక్ట్‌గా వేసుకునేటట్టయితే ఒక 10 మినిట్స్ అయినా బీట్ చేసి వేసుకోవాలి.
ఓకే. హ్మ్.
లేదు అనంటే మనం పూజలు చేసినప్పుడు లక్కీ మామూలుగా పులిహోర, బూరెలు ఇవన్నీ చేసుకుంటాం కదా!
హ్మ్.
ఫస్ట్ ఈ పిండి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని మిగతా పులిహోర, బూరెలు ఇవన్నీ రెడీ చేసుకున్నాక అప్పుడు లాస్ట్‌లో గారెలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. గారెలేసుకోవాలి.
అప్పటికి ఎలాగో 1 అవర్ అయిపోద్ది కదా! ఇవన్నీ ప్రసాదాలు, స్వీటు అన్నీ చేసుకునేసరికి సరిపోతుంది.
అవును. ఓకే. సో గైస్, ఇలా మంచిగా కలిపేసుకున్నాం మేము.
ఓకే, ఇలాగా పిండి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుని 1.5 అవర్ అయినా కూడా ఏం పర్వాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా అంతకన్నా ఎక్కువ టైము మనకి అవుతుంది అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అప్పుడు పిండిని.
ఓకే.
ఓకే, ఇది ఆల్రెడీ నేను కలిపి పక్కన పెట్టి రెడీ చేసి పెట్టాను.
రైట్. హ్మ్. హ్మ్.
గారెలు ఎలా వేసుకోవాలో, పిండి ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను ఇప్పుడు.
సూపర్.
ఓకే, పిండి తీసుకోవచ్చు.
సరే, మనకు ఆల్రెడీ ఇలా 1 అవర్ తను చేసి పెట్టిన పిండి ఉంది. మొత్తానికి ఇక్కడ ఇది రెడీ అయిపోయింది గారెలకేసే పిండి.
ఇదిగో పిండి అంటే ఇది ఒక 1.5 అవర్ అయిందనమాట రుబ్బి పెట్టి.
ఆ! హ్మ్.
ఇలా లూజ్గా ఇలా ఉంటుంది పిండి. ఒకవేళ మనం వేసేటప్పుడు ఇప్పుడు ఒకవేళ రావట్లేదు గారెలు ఇలా వేసుకున్నప్పుడు ఇంకొక స్పూను బియ్య పిండి అయినా కలుపుకోవచ్చు.
ఇప్పుడు ఇంత లూజ్‌గా ఉన్న దాన్ని గారెలుగా ఎలా చేస్తారు?
ఇంకా బియ్య పిండి వేస్తే కొద్దిగా గట్టిగా వస్తుంది.
హ్మ్.
మళ్ళీ కావాలంటే ఇంకొక స్పూన్ మైదా పిండి వేసుకోవాలి.
ఓకే.
ఓకే, ఇది అరిటాకు కానీ లేదా ఏదైనా కవర్ కానీ రాని వాళ్ళు కవర్ మీద ఇలా వేసుకుని హోల్ పెట్టుకుని వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నాకు కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ గారెలు వేయడం రాదు. చేత్తోనే మామూలుగా ఇలా వేసి వేసేస్తాను అనమాట.
బాబోయ్! చేత్తో ఏసేస్తారా?
చేత్తోనే. అయితే కొంచెం కలర్ రావడానికి లకి పాలు కానీ లేదంటే కొంచెం వాటర్లో పాలు వేసుకోవాలి, లేదంటే మజ్జిగ వేసుకోవాలి.
ఆ! ఆ!
కొంచెం పెరుగు వేసి ఇలా పలచగా చేసుకోవాలి.
ఆ!
చెయ్యి ఇందులో తడి చేసుకుంటూ గారె వేయాలి.
ఓకే. అదేంటి?
అంటే లేదా మన చేతికున్న పిండి దానికి రాదు, మన చెయ్యి తడి ఉంటేనే వస్తుంది.
ఓకే.
ఇది ఎందుకు వేస్తామంటే కలర్ వస్తుంది మనకి.
కలర్ అంటున్నారు, మరి ఆయిల్‌లో ఏస్తాం కదా!
మజ్జిగలో కానీ ఏమవదు.
ఏం కాదా?
ఇప్పుడు వేస్తాను కదా, పిండి ఇలా తీసుకుని చెయ్యి తడి చేసుకున్నాం కదా, తడి చేసుకున్నాం కదా చెయ్యి, ఇవి ఇలా ఇలా చేసుకుని
మీ దగ్గర ట్రిక్స్ చాలా బాగున్నాయండి. ట్రిక్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఒక చేత్తో అలా ఫటాఫట్ ఏస్తున్నారు. నాకు ఇది అద్భుతంగా కనిపిస్తుంది మీ దగ్గర ఈ టెక్నిక్. ఒక చేత్తో భలే ఏసేస్తున్నారు ఫ్లెక్సిబుల్‌గా.
రౌండ్గా వస్తాయి.
హ్మ్.
మనకు అలవాటు ఏదైనా ఫస్ట్ టైం రాదు లక్కీ, కొంచెం అలవాటు చేసుకుంటూ ఉంటే ఎవరికైనా వస్తుంది.
ట్రూ. హ్మ్.
స్టార్టింగే రౌండ్గా రావాలి, స్టార్టింగే మనం ఎప్పుడైనా ఫస్ట్ టైం వేసే వాళ్ళకి ఇలాగే ఉండాలంటే కష్టం.
<chuckles> కష్టమే. మంచిగా ఉబ్బుతున్నాయి కూడా ఆయిల్‌లో వెళ్ళిన తర్వాత, అవి ఆయిల్‌లో ఏసిన తర్వాత చక్కగా ఉబ్బుతున్నాయి.
ఇంకా ఇంత లావు వద్దంటే కొంచెం పలుచగా వేసుకోవాలి.
హ్మ్.
8 గారెలు వేసాం ఇప్పటికి. భలే ఫాస్ట్ వేసేసారు.
ఇగో ఇలాగా ఇలా తిరగేసుకోవాలి.
ఓకే. భలే ఉబ్బాయండి మంచిగా.
చూడండి గారెలు రౌండ్గా కూడా వచ్చాయి.
అవును.
కొద్దిగా వేగుతూ ఉంటాయి కదా, కొంచెం వేగిన తర్వాత తిరగేసుకోవాలి. లేదంటే మనకి పిండి గరిటగా అంటుకుంటూ ఉంటుంది, రాదు, ఇలా ఇలా అంటూ ఉండాలి. అప్పుడు చూడండి వడల టైప్ వచ్చాయి. ఇంకా అంత లావు వద్దంటే కొంచెం పలచగా వేసుకుంటే సరిపోతుంది.
స్లో ఫ్లేమ్ మీద చేయాలేమో.
సిమ్లో పెడితే ఎప్పుడైనా సరే ఇలాంటి ఫ్రై చేసేవి నూనె లాగేస్తాయి. మీడియం కానీ హై ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మరీ ఎక్కువ పెట్టకూడదు.
అదే. ఆహా!
అది కూడా లక్కీ మన స్టవ్ ఉన్న కెపాసిటీ, ఆ మంట బర్నర్ని బట్టి పెట్టుకోవాలి.
అంతేనా?
ఇప్పుడు ఇది ఎక్కువ, నేను ఇది ఎక్కువ ఏంటంటే హై పెడతాను, మీడియం పెడతాను.
మీడియం ఫ్లేమ్‌లో పెట్టాలేమో. లో. హ్మ్.
ఎక్కువ పెద్ద మంట వచ్చేవైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
హ్మ్.
హై ఫ్లేమ్లో అయితే లోపల ఉడకవు, పైన కలర్ వచ్చేస్తాయి. సిమ్లో పెడితే నూనె లాగేస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంట పెట్టుకోవాలి.
హ్మ్.
ఇలా మధ్యలో తిరగేసుకుంటూ ఉండాలి కర్రీని. నార్మల్గా ఏంటంటే ఇప్పుడు ఈ సట్రంతో తీసేస్తున్నాం. అప్పుడు ఇనపాట్లూసులు ఉంటాయి కదా, ఇనపాట్లూసులు ఏంటంటే సన్నగా ఉంటుంది కడ్డీలాగా.
హ్మ్. హ్మ్.
ఆ వెనక్కి ఇలా తిప్పి ఆ హోల్స్ నుంచి ఒక్కొక్క గుచ్చి గారెలు తీస్తారు అనమాట.
గుచ్చి తీస్తారు గదా! <laughs> అవును. మా అమ్మమ్మ చేస్తదది అలా.
గారెలు తీస్తారు. అలాంటివన్నీ చూసినప్పుడు అమ్మమ్మలే గుర్తొస్తారు కదా, అందుకని వెంటనే అమ్మమ్మ అన్నా.
అవును. <laughs> మా అమ్మమ్మ చిన్నప్పుడు అలాగే చేసేది.
అది ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ ఎవరు వాడట్లేదు, అందుకు చాలా తక్కువైపోయింది.
<chuckles> అవును. అసలు అలాగే కదా చెయ్యాలి. ఇలా ఎందుకు మార్చారు మళ్ళీ? <chuckles>
అంటే ఏముంది, ఏది చేతిలో ఉంటే ఇప్పుడు తీసేస్తున్నాం. అప్పుడంటే అన్నీ దేనికి ఏది వాడాలో అదే వాడేవారు.
కదా!
అలా ఇనపట్లూసులే వాడారు. ఇప్పుడు ఎవరు ఇనపట్లూసులు వాడట్లేదు, చాలా తక్కువైపోయింది. ఎక్కడో పల్లెటూరులో తప్ప సిటీల్లో చాలా తక్కువ
హ్మ్. అవును. మనకు కన్వీనియంట్‌గా మార్చేసుకుంటున్నాం అన్నీ.
మార్చేసుకుంటున్నాం.
ఏవి కొంచెం ఈజీగుంటది, అవైలబుల్‌గా ఉంటది అన్నట్టు.
ఎక్కువ మెయింటెనెన్స్ చేయాలంటే మన వల్ల అవ్వదు, అంత టైం లేదు అట్లా.
<chuckles> అవును.
గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి చక్కగా.
ఆ!
ఆ గోల్డెన్ కలర్ కూడా భలే ఉంది తెలుసా చూడ్డానికి.
మనం పాలు కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు మజ్జిగ ప్లేస్‌లో పాలైనా వేసుకుంటే మనం చెయ్యి ఎలాగో తడి చేసుకోవాలి.
ఆ! ఆ!
ఆ తడి చేసుకున్నది ఈ వాటర్‌లో తడి చేసుకుంటే మంచి కలరొస్తది.
అవును. హ్మ్. హ్మ్.
మనం గారె వేసినప్పుడు మన చేతిని అంటుకోకుండా దాని మీద అలాగే పడిపోతుంది.
హ్మ్. ఒక్కసారి నేను తిప్పొచ్చా?
అట్లా. ఆ!
మెల్లగా తిప్పాలో బయట పడుతుంది.
నూనె చెదరకుండా. <chuckles> ఓకే. కలర్ చూడు. రెడ్ కలర్ కొద్ది గోల్డిష్ కలర్‌లో ముందు వేసాం కదా!
ఇది ఎంత బాగుందో చూడండి. ఇది ఒక్క గారె నేను కెమెరాకి చూపిద్దాం అనుకుంటున్నాను నిజంగా.
అందుకు.
చూడండి ఎంత బాగుందో అసలు. మీరు చెప్పింది నిజంగానే కనిపిస్తుంది ఇక్కడ.
కదా!
షేప్ కానీ, ఆ ఫ్లఫీనెస్ కానీ.
మనకిది చల్లారినా గానీ సాయంత్రం వరకు అలాగే ఉంటది. మనకి ఇనప అట్లస్‌తో ఎందుకు తీసేవారంటే ఫస్ట్ వేసినయన్నీ అట్లస్ వెనకబెట్టి ఒక్కొక్కటి తీసుకుంటూ వచ్చేవారు.
హ్మ్.
ఆ గ్యాప్ వచ్చిన దగ్గర మళ్ళీ గారె వేసేస్తారు.
ఆ!
అట్లా. ఎందుకంటే నూనె కాగుతూ ఉంటది. ఆ నూనె తరిగిపోతూ ఉంటది గదా!
హ్మ్. ఆ!
అందుకని ఆ గ్యాప్ వచ్చిన దగ్గర గారె వేస్తా ఉంటారనమాట.
ఓకే.
ఒక జాలి దాంట్లోకి ఫస్ట్ వేసినయన్నీ వేగిపోతూ ఉంటాయి కదా!
హ్మ్.
అవి తీసేసుకోవాలి. గారెల పిండి మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే ఎంతో సేపు కాదు.
హ్మ్.
జస్ట్ ఒక 5-10 మినిట్స్‌లో గారెలు రెడీ అయిపోతాయి.
అసలు విజయలక్ష్మి గారు పండగ స్పెషల్ అయితే, అండ్ మీరు ఇలా చక్కగా మాటలు చెప్తూ గారెలు <chuckles> చేయడం ఎంత బాగుందో.
చెప్పు. గారెలు చేయడం. ఆ!
నేను ఈ ప్లేస్‌లో అయితే మీ మాటల్ని, మీరు చేసే వంటకాన్ని ఎంజాయ్ చేస్తున్నాను. వ్యూవర్స్ కూడా నాకు తెలిసి ఎంజాయ్ చేస్తుంటారు. Because మీరు పాత విషయాలన్నీ గుర్తు చేస్తున్నారు. అప్పట్లో మనం ఎలా చేసేవాళ్ళం ఏంటి అని.
అవును.
అండ్ చక్కగా వివరిస్తూ ఉంటే భలే అనిపిస్తుంది తెలుసా వింటూ అలా చక్కగా వంట చేస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. ఇవన్నీ వేగిపోయినాయి యాక్చువల్‌గా.
హ్మ్.
లైన్‌గా ఫాస్ట్‌గా వేసేసుకుంటే మనకన్నీ ఒక్కసారే వేగిపోతాయి.
హ్మ్. ఓకే.
ఓకే.
నేను పట్టుకుంటానండి. నాకు పని చెప్పాలి కదా మీరు.
కొంచెం కొంచెం ముందుకు ఇక్కడ ఇక్కడ.
<laughs> ఇక్కడ అలా పని చెప్తే ఇలా చేస్తానా?
ఆయిల్ మళ్ళీ కిందకి పడిపోయింది. ఆ! <laughs> లేదు. ఎవరైనా సరే స్టార్టింగ్ అంతే గాని అలవాటయిపోతే అది మనకి మనం మాట్లాడుతూ ఉన్నాం గదా!
<laughs>
మనం ఆ పని చేస్తూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. అది.
మీరేమో ఇంత చక్కగా చెప్తున్నారు.
ఆ!
యాక్చువల్లీ ఓన్ మదర్స్ అయితే ఇక చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు.
ఏంటి? ఆ!
ఇలా కాదు అలా.
మా ఇంట్లో నేనైనా అంతే. ఇప్పుడు ఎవరైనా అంతే.
<laughs>
ఏ అమ్మైనా సరే గట్టిగానే చెప్తుంది. లేకపోతే పిల్లలు వింటారా?
వినరు.
వినరు కదా!
వినరు.
ప్రేమగా మెల్లిగా ఒక్కసారి చెప్తే వినే రకం అయితే పర్వాలేదు. వినరు.
<laughs>
రెండోసారి గట్టిగా చెప్తేనే వింటారు.
మాకప్పుడే కమ్మగా ఉంటదది.
బాగా. ఆ!
<laughs>
అదే అమ్మ కాబట్టి ఒకవేళ తిట్టినా ఏమనరు.
హ్మ్.
ఆ! అదే బయట ఎవరైనా అన్న పోనీ అత్తయినా అంత గట్టిగా తిడితే ఊరుకుంటారా?
అదే వెంటనే ఫోను చేస్తాంగా.
మరి? <laughs> అట్లా అన్నమాట.
<laughs> ఓకే. అలా
మామూలుగా సరదాగా ఆయన మాట్లాడుకోవడానికి అత్తైనా ఒక్కొక్కసారి ఏంటంటే ఏ పరిస్థితిలో అన్నారో అని మనం చూసుకోవాలి అంతే.
సో అలా ముచ్చట్లు చెప్పుకుంటూ మేము గారెలు ప్రిపేర్ చేసేసాము.
ఓకే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మన గారెలు రెడీ అయిపోయినాయి.
స్టవ్ ఆఫ్ చేసేసాం.
ఓకే.
టడాయ్!
ఇగో గారెలు రెడీ.
రెడీ. వేడి వేడి ఫ్లఫీ అండ్ వెరీ టెంప్టింగ్ గారెలు రెడీ.
ఫస్టు మనం దేవుడికి నైవేద్యం పెట్టేసి అప్పుడు గారెలు ఎలా వచ్చాయో చూద్దుగాని.
అవును.
దేవుడికి నైవేద్యం పెట్టేసి వచ్చేలకి ఫస్టు.
ఓకే.
ఓకే.
నైవేద్యం. సో నైవేద్యం పెట్టేశాను.
స్వాహా అనాలా?
అమ్మవారు అనుకుంటారు ఈమె గారెలు నాకు చేసిందా ఈమెకు చేసుకుందా. ఓకే.
ఓకే.
సో ఇది చూడండి, అసలు ఈ షేప్ చూడండి, ఫ్లఫీనెస్ చూడండి. ఓకే.
ఇప్పుడు లక్కీ టేస్ట్ చేసి చూడు.
డెఫినెట్లీ ఈ మాట కోసం వెయిట్ చేస్తున్నాను నేను.
ఒకసారి కట్ కదా!
ఓకే. సో వేడి వేడిగా ఉన్నాయి బాగా.
నార్మల్‌గా ప్రసాదం పెట్టినప్పుడు ఇందులో మనం ఉల్లిపాయ గానీ, ఏమి అల్లం అల్లం వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేయకూడదు. మనకి దీనికి ఏమైనా మామూలుగా తినేటప్పుడు నార్మల్‌గా మనం ఇంట్లో ప్రసాదం కాకపోయినా మనం ఇంట్లో వేసుకుంటాం కదా! దీనికి ఆవకాయ పచ్చడి.
ఓహ్!
కొత్త ఆవకాయ ఉంటుంది కదా! ఆవకాయ పచ్చడి కాంబినేషన్ గారెకి. అలా.
సో నేను ఇది టేస్ట్ చేస్తాను. వేడిగా ఉంది కాబట్టి డైరెక్ట్ పెట్టలేను.
<chuckles>
మెత్తగా చక్కగా కమ్మగా మెత్తగా ఒక ఐటెం లోపలికి వెళ్ళి అలా కరిగిపోతూ ఉంది. ఇంకో ఇది మొత్తం
పైనంతా చూడు క్రిస్పీగా ఉంది గారె. లోపల మెత్తగా ఇలా స్పాంజ్‌లాగా ఉంటది.
అదే ఇది గారెలు.
అదే.
స్పెషల్గా చెప్పాలంటే విజయలక్ష్మి చేత్తో చేస్తేనే ఇలా అవుతాయేమో అనిపిస్తుంది.
గారెలు. <chuckles> లేదు.
మీరు చెప్పిన కాంబినేషన్ ఆవకాయ.
సేమ్ ఇదే కొలతలతో మీరు చేసినా వస్తది. ఫస్ట్ ఒకసారి చేసి చూసిన తర్వాత ఏమన్నా కొంచెం ఫాల్ట్ మీరు ఎక్కడన్నా తప్పు చేస్తున్నారేమో, ఏంటి సేమ్ చేసారా లేదా ఒకసారి రిపీట్ చూసుకొని చేశారనుకోండి సెకండ్ టైమ్ ఇంకా అసలు పర్ఫెక్ట్‌గా వస్తాయి.
ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, కరెక్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
సరిపోయినాయా? ఓకే.
ఇది చూడండి ఎంత బాగుందో, లోపల కూడా మొత్తం ఉడికిపోయింది చూడండి.
ఆ! మనం ఇలా ఓపెన్ చేసి తీస్తుంటే ఒకసారి నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగో ఇలా. చూడు లోపడంతా కూడా ఇలా విడిగా ఉంది. ముద్దలా లేకుండా విడివిడిగా ఉంటదన్నమాట. అట్లా.
బాగుంది, చాలా చక్కగా ఉంది. ఈ గారెలు అయితే నాకు భలే నచ్చేసాయి. అంటే మీరు చేసిన ప్రతి వంటకం నాకు నచ్చేసింది.
ప్రతి వంట నీకసలు చాలా బావుందంటే బావుందంటున్నావు.
అవును, నాకు నిజంగా నచ్చింది.
<chuckles> ఓకే.
టేస్ట్ వైజ్ బాగుంది నిజంగా, నమ్మండి.
<laughs>
<laughs> ఓకే. సో మీరు చక్కగా వంటలు చేస్తున్నారు, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు, ఇంకా ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్. పికిల్స్ పెడుతూ ఉంటాను.
ఓకే.
పికిల్స్ స్టార్ట్ చేశాను. ఒక 3 మంత్స్ అవుతుంది. Pickles non veg, veg.
ఏంటి అసలు పేరేంటి ఏమైనా ఉందా?
Vantasala foods and pickles.
Oh! Vantasala foods and pickles.
ఆ!
So ఫుడ్తో పాటు చక్కగా నాన్ వెజ్ పికిల్స్ కూడా పెడుతున్నారు.
నాన్ వెజ్ పికిల్స్ పెడతాం. వెజ్ పికిల్స్ పెడతాం.
సూపర్బ్ అండి.
ఎక్కువగా ఏంటంటే మేము వెజ్ పికిల్స్ మామిడికాయ, ఆవకాయ, ఆంధ్ర ఆవకాయ దగ్గర నుంచి తెలంగాణ ఆవకాయ, ఉప్పు ఆవకాయ, మాగాయ పచ్చడి, అల్లం పచ్చడి, టమాటో పచ్చడి అన్ని పచ్చళ్ళు పెడతాం.
కారప్పొడి, కరివేపాకు పొడి, కాకరకాయ పొడి, పొడాలు కూడాను.
హ్మ్.
అట్లా అన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటే యాడ్ చేస్తున్నాం. ఒకటేసారి అన్నీ తీసుకురాలేదు.
హ్మ్.
కొన్ని పచ్చళ్ళు, పొడాలు మాత్రం ప్రస్తుతం తీసుకొచ్చాం.
హ్మ్.
తర్వాత మెల్లిగా పిండి వంటలు కూడా స్టార్ట్ చేస్తున్నాను స్వీట్స్.
ఓహ్! సో, ఏది వదలకుండా మా ప్రేక్షకులకి కావచ్చు, మీకు తెలిసిన అందరికీ గూడా వాళ్ళందరికీ కడుపు నింపేలా చేస్తున్నారు మీరు.
ఓకే.
అంతేనా?
అంటే చాలా మంది వంటశాలలో అడుగుతూ ఉంటారు.
హ్మ్.
అందుకే వంటశాల పేరంటే వంటశాల అనగానే తొందరగా నేను గుర్తొస్తాను.
ఆ!
అదే పేరు పికిల్స్ కూడా స్టార్ట్ చేసామనమాట.
హ్మ్.
అదే పేరు తొందరగా అందరికీ అర్థమవుతది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
మా యూట్యూబ్‌లో ఏంటంటే అందరూ మీరు పంపిస్తారు. ప్రతిసారి ఏ పచ్చడి పెట్టినా ఏది చేసినా, మేడం మీరు పంపిస్తారా? పంపిస్తారా? <chuckles> అందరూ అడగడమే.
<laughs> హ్మ్.
సరే ఇంతమంది అడుగుతున్నారు కదా!
హ్మ్.
ఎక్కువ క్వాంటిటీలో కాకపోయినా ప్రస్తుతం మా వల్ల అయినంత వరకైనా కొంచెమైనా వాళ్ళ హ్యాపీనెస్ కోసం అని చెప్పి స్టార్ట్ చేసామనమాట అలా.
హ్మ్.
ప్రస్తుతం అయితే బావుంది.
హ్మ్. బా రన్ అవుతుందా?
చాలా మంది తీసుకున్న వాళ్ళు రిపీటెడ్, ఎప్పుడైనా రిపీటెడ్ కస్టమర్స్ ఉండాలంటారు కదా!
హ్మ్.
అలా నాకు రిపీటెడ్ కస్టమర్స్.
ఓహ్!
చాలా బావుంది మేడం అని వాళ్ళు చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తది.
హ్యాపీగా అనిపిస్తది మనకు.
ఇప్పుడు ఇక్కడ మనం చేసింది ఎంతవరకు వాళ్ళైతే తినరు, మనం బావుంది అని చెప్తాం. వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ రివ్యూ ఇవ్వడం, వాళ్ళు మళ్ళీ చెప్పడం అది చాలా హ్యాపీగా ఉంటదనమాట నాకు.
వండర్‌ఫుల్ అండి. చాలా కష్టపడుతున్నారు. ఓపికతో చేస్తున్నారు. అంటే ఇవన్నీ మనం రెగ్యులర్‌గా చేసుకునేటివే.
హ్మ్.
కానీ వాటిలో కొంచెం ట్విస్ట్ ఉంటుంది. విజయలక్ష్మి గారి చెయ్యి వంట అంటేనే.
అదే. మన వంటశాలలో గూడా ఏ ఏ వంట పిండి వంట చేసినా, ఒక పచ్చడి పెట్టినా అందులో ఏదో ఒక స్పెషల్ ఉంటదనమాట. అది చేసే విధానంలోను అట్లా.
అవును. అవును.
ఇంట్రెస్ట్ చూపిచ్చి చేస్తాను. అది ఎలా చేయాలి? ఎలా వస్తది? రావాలంటే అని దాన్ని ఒక్కసారి చేయాలని ఎక్స్‌పెరిమెంట్ చేసి అప్పుడు నేను యూట్యూబ్‌లోకి తీసుకొస్తాననమాట అందరికి.
హ్మ్. ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు. హ్మ్. సూపర్బ్ అండి. చాలా కష్టపడుతున్నారు. నాకైతే మిమ్మల్ని కలిసినందుకు, ఈ పండక్కి స్పెషల్‌గా మీతో టైమ్ స్పెండ్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
నాకేంటంటే మా 2 ఛానెల్స్‌లోనూ నేను వంటలు గాని, ఇలా అన్నీ చూపిస్తూ ఉంటాను కదా!
హ్మ్.
ఈరోజు మన ఏబీఎన్‌లో చూపించడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకు కూడాను.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో, మేమైతే ఈ వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఈ ఎపిసోడ్‌ని అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
నేను కూడా చాలా.
సో, మా వ్యూవర్స్ కోసం ఒకసారి వరలక్ష్మి వ్రతం విషెస్ చెప్పేద్దాం ఇద్దరం కలిసి.
అవును.
ఏబిఎన్ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఏబిఎన్ ప్రేక్షకులందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.
ఓకే. సో, మీరు కూడా పండగని చక్కగా జరుపుకోండి. ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండండి. అమ్మవారికి మంచి మంచి నైవేద్యాలు పెట్టండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో అద్భుతమైన ఎపిసోడ్తో వచ్చేస్తాను మీ ముందుకి. Until then keep watching ABN Andhrajyothi. This is Lucky signing off. Bye.